ఆమ్లా మొరిబ్బా ఇది one of the super recipe అండి. ఒక్కసారి చేసుకుంటే సిక్స్ మంత్స్ దాకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట అయితే త్రీ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే మామూలుగా ఉండవండోయ్. నాకైతే హెయిర్ ఫాల్ తగ్గింది, స్కిన్ టెక్స్చర్ కూడా కొంచెం మారినట్టు అనిపించింది. ఇంకా మన బాడీకి కావాల్సిన వైటమిన్ సి కూడా రోజు అందుతుంది. ఎలా చేసుకోవాలో చెప్తాను, సేవ్ చేసుకోండి. ముందుగా ఉసిరికాయల్ని చక్కగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. అలా తడి లేకుండా ఆరిన ఉసిరికాయల్ని నేనైతే స్టీమ్ చేసుకుంటున్నాను అనమాట. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టీమ్ చేసుకుంటే నేను చూపించిన విధంగా అలా విడిపోతాయి అన్నమాట తొనలు. నేనైతే హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ బెల్లం తీసుకుని ఉండలు లేకుండా కరిగించుకున్నా. బెల్లం చక్కగా ఉండలు లేకుండా కరిగిన తర్వాత మనం ముందుగా స్టీమ్ చేసుకున్న ఉసిరికాయలు ఇత్తనాలు లేకుండా తీసుకోవాలన్నమాట. ఆ తొనలు దాంట్లో వేయాలి. తర్వాత one tablespoon pepper, one tablespoon పసుపు వేయాలి. ఒక ఐదు ఇలాచీ వేస్తున్నాను, ఒక మంచి ఫ్లేవర్ అండ్ ఎసెన్స్ కోసం. ఇంకా పాకం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఆమ్లా మొరిబ్బా అయిపోతుంది. అయితే రోజు రెండు రెబ్బలు డైరెక్ట్గా తినొచ్చు, లేకపోతే నేను చూపించే విధంగా హాట్ వాటర్లో వేసుకుని తాగితే బాడీలో మంచిగా ఇమ్యూనిటీ అయితే బూస్ట్ అవుతుంది.